తర్వాత మీకు ఎవరైనా కూడా మిమ్మల్ని మీ ఓటు హక్కును వినియోగించకుండా చేసేది ఎవరైనా ఉంటే మీలో ధైర్యం నింపడం కోసం నేను కలెక్టర్ మేడం గారు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మన ఈ పారామిలిటరీ ఫోర్సెస్తో కూడా ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ అవన్నీ మనం చేయించడం జరిగింది. సో ఇక్కడికి మెయిన్ మేము రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి. అది మన భవిష్యత్తు కోసం మనం వేసే మనకిచ్చే ఒకే ఒక్క ఆయుధం మనకు మన ఓటు. సో దాన్ని మీరు సక్రమంగా వినియోగించుకోవాలని, ఆ రోజు ఎవరైనా గొడవలకి ఏదైనా తిరిగితే చట్టపరంగా మేము ఏవైతే యాక్షన్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటాం. కాబట్టి ఎవరైనా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పోలీస్ వారికి తెలియజేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. Thank you.
ఎదురూరు గ్రామ ప్రజలందరికీ మా జిల్లా యంత్రాంగం తరపున ఎన్నికల టైంలో మీకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఎవరు మనసుకు నచ్చిన వ్యక్తికి వాళ్ళు ఓటేసుకోవడానికి, ఆ సందర్భంలో ఎవరి ప్రలోభాలకు కానీ ఎవరి భయాలకు కానీ మీరు లోను కాకుండా మీకు ఇష్టమైన వాళ్ళకి మీరు ఓటేసుకునే వాతావరణం కల్పించడం కోసం మేము ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఆ వాతావరణం కల్పించడంలో మీకు అడ్డుగా ఉండే ఏ ఇబ్బంది అయినా కానీ మేము తొలగించాలి, తొలగిస్తాము అనే భరోసా మీ అందరికీ ఇస్తాం. మీ బాధ్యతగా మాత్రం మీరు చేయాల్సింది అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఓటు వేయాలి. రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, బాధ్యత, దాన్ని మనం నిర్వహించటంలో ఎటువంటి ఇబ్బందులు మనం పడకూడదు. అలా మిమ్మల్ని ఇబ్బందికి లోను చేస్తున్న వ్యక్తులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళని నిలువరించడానికి మీకు సహాయంగా మేము ఉంటామనే భరోసా ఈరోజు కల్పించడం కోసమే ఇక్కడికి రావటం జరిగింది. ఏ ఒక్క వ్యక్తికి ఇబ్బంది జరగకూడదు. అందులో మీరు పెద్దవాళ్ళు చాలా మంది వచ్చారు. ఎవరైనా అటువంటి వ్యక్తి అడ్డుపడినా మందలించే పరిస్థితుల్లో మనం అందరం ఉండాలి. ఎవరికి ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకుంటారు. మనం ఎవరిని ఆపకూడదు, మనం ఎవరిని భయపెట్టకూడదు, మనం ఎవరిని మీరు అవసరం అనుకున్నప్పుడు మేము ఖచ్చితంగా ఉంటాము. ఆ నమ్మకం కలిగించడం కోసమే ఈరోజు ఫోర్స్తో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు, నేను అందరం వచ్చి మీతో మాట్లాడడం జరుగుతుంది. మీరు తప్ప ఇక్కడ గొడవలు జరుగుతాయేమో, ఇక్కడ ప్రశాంతంగా ఉండరేమో అనే భయంతో ఈ కారణంగా రాకూడదు. వేరే మంచి కారణాలతో ఈ ఊరికి అధికారులు రావాలి అని గట్టిగా కోరుకుంటూ మీరు అందరూ కూడా సహకరిస్తారని నమ్ముతున్నాను.